పెళ్లిలో నూతన దంపతులకు అరుంధతి నక్షత్రం చూపిస్తారు. ఈ ఆచారం ప్రాముఖ్యత ఏమిటి అనిపిస్తుంది. శౌనకాది మునులకు అలాగే సందేహం కలిగి తీర్చుకునేందుకు సుతమహాముని దగ్గరకు వెళ్లారు. ఆయన అరుంధతి, అనసూయ, సావిత్రి, సీత, ద్రౌపది వీరు సదా వందనీయులు. అరుంధతి అగ్రగామి. ఆమె చరిత్రను పుణ్యం కలుగుతుంది అని ప్రాచీన గ్రంథాల్లో పేర్కొన్నారు.
స్మరించినంతనే.
ఒకసారి బ్రహ్మదేవుడు తన మనోసంకల్పంతో మహాసంధ్య అనే కన్యను ఓ సుందర యువకుడైన మన్మధుణ్ణి సృష్టించాడు. సృష్టి కార్యంలో తనకు సహాయపడమంటూ పంచబాణాలను కూడా ఇచ్చాడు. ఆ బాణాల శక్తిని పరీక్షించదలిచిన మన్మధుడు వాటిని బ్రహ్మలోక వాసులపైనే ప్రయోగించాడు. ఆ ప్రభావం వల్ల బ్రహ్మతో సహా అందరూ అక్కడున్న సంధ్యను చూసి మోహానికి గురయ్యారు. ఓనగూరే ప్రమాదాన్ని పసిగట్టిన సరస్వతి వెంటనే ఈశ్వరుణ్ణి ప్రార్థించడంతో ఆయన పరిస్థితిని చక్కదిద్దాడు. మన్మధుడి చేష్టకు ఆగ్రహించిన బ్రహ్మదేవుడు ఈశ్వరుడి నేత్రాగ్నిలో భస్మమవుతావు అంటూ శపించాడు. తన మూలంగానే ఇంతమంది నిగ్రహం కోల్పోయారనే అపరాధ బాధతో సంధ్య తపస్సు పేరిట తనువు చాలించాలని బయలుదేరింది. దాంతో బ్రహ్మ వశిష్ఠుణ్ణి పిలిచి
సంధ్యకు శివతపోదీక్ష ఇవ్వమని కోరాడు.
ఆమె దీక్షతో శివుణ్ణి మెప్పించి ఆయన అనుగ్రహం పొంది సమస్త ప్రాణులకు యవ్వనం వచ్చేదాకా కామవికారం కలగరాదనే వరాన్ని ప్రసాదించమని కోరింది. సంతోషించిన పరమేశ్వరుడు మరో వరాన్ని కూడా కోరుకోమన్నాడు. తాను పుట్టగానే అనేక మందికి కామవికారాన్ని కలిగించింది కాబట్టి తన దేహాన్ని నశింపజేయమంది. శివుడు కణ్వ మహర్షి పుత్రుడైన మేధాతిథి చేస్తున్న యాగగుండంలో దూకి తనువు చాలించు, అందులోనే మళ్లీ జన్మ కలుగుతుంది. శరీరం నశించేటప్పుడు ఎవరిని తలుచుకుంటావో అతడే నిన్ను స్వీకరిస్తాడు అని వరమిచ్చాడు శివుడు. వశిష్ఠుడే తన భర్త కావాలని కోరుకున్న సంధ్య మళ్లీ జన్మించింది. అలా అగ్ని నుంచి తిరిగి జన్మించిన అరుంధతికి యుక్త వయసు రాగానే వశిష్ఠుడితో వివాహం చేశారు. అరుంధతి తన ప్రాతిపత్య మహిమతో ముల్లోకాలకు పూజ్యురాలైంది. ఆదర్శ దంపతులకు ప్రతీక అయిన అరుంధతి వశిష్ఠుల్లా అన్యోన్యంగా ఉండాలని పెళ్లిలో అరుంధతి నక్షత్రాన్ని చూపడం సాంప్రదాయమైంది. ఈ దర్శనం వల్ల దంపతులకు ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.